Raithe Raju, raithe Raju, raithe Raju.
Nagar Kurnool mandal, Koderu mandal, Kollapur taluka.
First time Erragadda?
First టైమే.
ఎట్లా చూసి వచ్చినావు?
ఎట్లా యూట్యూబ్లోనే ఇంకా మీరు పెట్టింది చూసి వచ్చినాం. ఇంకా చాలా రోజులు చూస్తున్నాం, ఇప్పుడు వస్తున్నాం.
ఏం తీసుకున్నావు ఈరోజు?
90 95 చెప్పిండ్రు. ఇంకా ఆర్గ్యుమెంట్ చేయంగా కొద్దిగా మాట్లాడంగా 75 ఫైనల్ అయింది.
చూడా?
చూడే 6 మంత్స్, 6 మంత్స్ చూడే.
6 నెలలు చూడి. చెక్ చేసినావా?
చెక్ చేసిండ్రు.
చెక్ చేసి నేను జఫరాబాద్ ఎందుకు తీసుకున్నావు?
ఇంక జాఫరాబాద్ అంటే ఇంకా అటనే కానీ అవి రెండు బ్రీడ్లు ఒకటే కాకుండా ఇంకా అది అని ఉండాలన్నట్టు.
అచ్చా, అన్నీ ఉండాలి. మంచి పాలు వెళ్తాయనా?
పాలు వెళ్తే ఏం లేదు, ఇది దానికన్నా ఇదే తక్కువ వెళ్తుంది కానీ ఇంకా ఉండాలని. అది ఉంది, ఇది ఉంది, రెండు ఉన్నాయి.
రెండు ఉన్నాయి.
ఆ ఊర్లో కూడా murrah కూడా ఉన్నాయి, అవి ఉన్నాయి కదా. ఇంకా అట్లా
అది
ఇంకా అది దూడను చూసి తీసుకున్నాడు. దూడ మెత్త ఇంక ఉంది అట్లా మనకు ఊరికి అలవాటు పడుతుంది, గడ్డి మేస్తుంది అని మంచిగా.
దూడ
ఇంకా అంతే.
ఎంత ఎంత?
చెప్పడం 55,000 చెప్పిండ్రు, 42,000కి వచ్చింది.
ఎన్ని లీటర్లు పాలు?
ఇంక చెప్ప 8 చెప్పిండ్రు.
ఎన్ని వెళ్తాయా?
8 వెళ్తుంది, వెళ్తూ 8 వెళ్ళగానే 3 3 2
మూడు మూడు వెళ్తాయి. చాలా ఈ రెండు ఇంకా తీసుకుంటావా?
ఇంక చాలు, ఇంకా ఇంకేం లేదు.
అంతేనా?
మస్తు
సిటీ చేయించినావా?
చిట్టి అయిపోయి అనుకోండి మా మనిషి గారు.
ట్రాన్స్పోర్ట్ ఎంత చెప్తున్నారు రేటు నుంచి?
ట్రాన్స్పోర్ట్ మాదే, ఊరుంటే వెహికల్ చేసుకున్నాం, ఊరుంటే వెహికల్ వచ్చింది.
ఊరి నుంచి వెహికల్ తెచ్చు. మిగతా అన్నీ ఉంటాయి కదా
ఉన్నాయి ఇంకా అక్కడ ఉన్నాయి, అక్కడ కొంచెం అటు ఇటు కలిసి రేట్లు.
రేట్లు.
ఇంక ఇక్కడ కూడా సేమ్ అట్నే ఉంటాయి కానీ ఆర్గ్యుమెంట్ చేస్తే వస్తాయి.
ఇక్కడ సూడి బర్రెలు వస్తాయి కదా.
సూడి బర్రెలు ఎక్కువ ఉన్నాయి. ఇంకా మంచిగానే ఉంది.
రేట్లు బాగుండే.
రేట్లు సరిపోయినాయి, క్వాలిటీలు అన్నీ ఉన్నాయి.
బ్రోకర్స్ ఎక్కువ చెప్తున్నారా?
బ్రోకర్స్ మొత్తం చేసిన ఈయన బ్రోకర్సే కానీ ఇంకా వాళ్ళు చెప్పారు ఇదేనా కమిషన్ ఉంటుంది కదా కామన్.
నా నల్గొండ నుంచి వచ్చాం.
ఓకే. ఈరోజు ఎర్రగడ్డ ఎట్లా తెలుసు? ఫస్ట్ టైమా?
ఇక ఇటువరకు ఒకసారి వచ్చిపోయినాం, రేట్లు ఎక్కువ అంటే బర్రె దొరకలేవు. ఇక ఈసారి రెండోసారి వచ్చినాం.
తక్కువనా?
ఎక్కువ అంటే ఇక మీడియం సైజ్. అటు ఎక్కువ 75,000.
ఏంది తీసుకున్నావు? ఇదా? ఎన్ని లీటర్లు పాలు?
ఏవో 6 లీటర్లు ఇస్తా అన్నాడు.
6 లీటర్లు. చూడిదా?
సూడి కాలే, చెక్ చేయలే.
చూడి కాలే. దొడ్డు ఉందిగా. ఎన్ని నెలలు అవుతున్నట్టు అయ్యని?
7-8 నెలలు అవుతున్నట్టే. దుడ్డ పెద్దగా ఉంది.
ఎంత చెప్పినట్టు చెప్పటం?
చెప్పడం వాళ్ళు లక్ష చెప్పిర్రు.
లచ్చా? ఎక్కువ చెప్పినారు.
మరి ఎంతకి ఇచ్చినారు లాస్ట్కి?
ఇక 75కి ఇచ్చి లాస్ట్.
75,000. మళ్ళీ చూడు అవ్వలేదు కదా.
చూడు అవలే, ఇంకేం చెప్పలేరు.
చూసినావా రేట్లు ఉన్నాయా మరి?
ఇంకా రేట్లు అంటే ఇక సొమ్మును బట్టి ఉన్నాయి.
సొమ్ముని బట్టి. ఎటువంటి బ్రీడ్లు వచ్చినాయి?
ఇక అంతా ఇక అన్నీ ఉన్నాయి, హర్యానా ఉన్నాయి, బిహార్ అన్నీ ఉన్నాయి, జాఫరాబాద్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
అన్నీ చూసినావా మరి?
అన్నీ చూసినాం.
మరి చాలా ఒకటే
ఇంకా చాలా ఒకటి ఇది మంచిగా అనిపిస్తే మళ్ళీ కొనుక్కపోవచ్చు ఇక అట్లా.
చాలా.
మళ్ళీ నెక్స్ట్ వీక్లో ఒకేసారి వచ్చి మళ్ళీ తీసుకపోతే ఎట్లా ఉంటుంది, అందుకని
నెక్స్ట్ వీక్ వస్తావా? మళ్ళీ ఇక్కడ నుంచి అలవాటు అవుతే లేవు.
మరి అదే అని.
అంతేనా? నల్గొండలో ఉన్నాయి కదా మార్కెట్.
మార్కెట్లో కానీ మాకు ఇక జర ఇట్లా సెట్ బార్లు దొరకాయి, నాటు బార్లు ఉంటాయి. ఇంకా ట్రాన్స్పోర్ట్ కిరాయి 4000 ఉంది.
నల్గొండకా? ఎక్కడి వరకే?
నల్గొండక 12th పెట్టాలి.
నల్గొండ. సిటీ చేయించినా?
చేయించలే, చేయిస్తాం.
మంచిగా మరి మార్కెట్ తీసుకోవచ్చా రైతులు వచ్చి?
ఇట్లా ఉంటే తీసుకోవచ్చు. అయితే
ఈ వారం తక్కువనే ఆ రేట్లు?
ఇలా గొడ్లు రాలే, మరిన్ని తక్కువ ఉన్నాయి. కొనే వాళ్ళు ఎక్కువ వచ్చారు, బర్రెలు గొర్రె గొడ్లు తక్కువ వచ్చాయి.
గిరియానా ఇది ఆవు, ఫీమేల్ వచ్చింది. 10 లీటర్ పాలున్నాయి. 90 చెప్తున్నా రేట్ అయితే.
లాస్ట్ ఇచ్చే రేటు చెప్పు.
85కి ఇస్తానా లాస్ట్ అయితే.
ఎన్ని అవుతాయి పాలు?
10 లీటర్ పక్కా.
ఎన్నో ఈత?
రెండో అయితే ఇది
ఇంకేం చేస్తున్నావు?
దున్నపోతు సింగల్ పోతుంది.
ఇదెంత?
సింగల్
సర్దారా?
మహారాష్ట్ర సింగల్
ఎంత
బండల్పూర్.
ఎంత చెప్తున్నావు?
40 అంటున్నా,
ఇప్పుడు ఇస్తావా?
35కి ఇస్తా లాస్ట్.
ఓకే చెప్పు కాకా, ఎక్కడి నుంచి వచ్చినావు? మీ పేరు చెప్పు.
గంగాధర, కరీంనగర్ జిల్లా, కరీంనగర్ జిల్లా గంగాధరం మాది మండలం. నా పేరు సత్య
ఫస్ట్ టైం ఎర్రగడ్డకి రావటం?
సార్.
ఎర్రగడ్డకే
ఇప్పుడే ఫస్ట్ టైం, ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం. ఎట్లా వచ్చి తెలిసింది ఎర్రగడ్డ?
మామూలుగా టీలో చూస్తున్నా, అందులో చూస్తే టీలో చూస్తే పోయి రావాలని అంతే అని కాచిపడి అలా వచ్చినాం అనుకున్నాను. మరి చూద్దామని అంతే.
ఓకే, చూద్దామని వచ్చినావు.
చూద్దాం ఇక డబ్బా గిట్టితే కొనుక్కొని వస్తామని ఇక డబ్బులు పట్టుకొని వచ్చాను. ఎట్లయితే అట్లయినా అని అట్లా. ఇక గిట్టినాయి, ఇక గిట్టినాయి 5 వేలు గిట్టినాయి.
ఏం తీసుకున్నావు?
ఇవి 5 గిట్టినాయి వీటిలు. అవి మా తమ్ముడు కొన్నాడు, అవి ఇవేమో నేను కొన్నా.
ఎంత కొన్నావు?
72
72. 5 దూడలు.
5.
ఒక్కోటి ఎంత?
ఇక ఒక్కొక్కదానికి 21 ఇట్లా పడ్డట్టు.
ఇది ఎంత పడింది?
20 20.
20, 22.
ఇది 10,000?
16,000 ఇది. ఇగో ఇది ఇది 10, ఇది 10 ఇట్లా ఆడాయి. షెడ్ ఉంది.
బాయికాడ ఇడుస్తావా?
ఇక బావి కాడనే ఇడుసుడు, అక్కనే షెడ్ ఉంది.
ఎన్ని సంవత్సరాలు సాక్కోవాలి ఇవి?
2 ఏళ్ళు చదవాలి, 2-3 ఏళ్ళు చస్తే అది అవుతుంది. ఇది ఆడాది చస్తే అది కడుతుంది, అది ఆడాది చదవాలి.
ఏడాది చదవాలి.
ఇవి 2 ఏళ్ళు 3 ఏళ్ళు చదవాలి.
అగ్గో రేటేనా?
ఇక అగ్గ అంటే ఇక చిన్న దుడ్డలు కాబట్టి ఇక అగ్గని అనిపిస్తా.
ఐదు ఎంత చెప్పారు చెప్పటం?
5
ఎంత చెప్పినారు?
ఓ చెప్పుడు బాగానే చెప్పారు, ఒక్కొక్కదానికి 20, 25 చెప్పిర్రు. సగానికి సగం.
నువ్వు ఎక్కడి నుంచి అడిగినావు మళ్ళా?
మళ్ళీ మేము 12, 13 నుంచి అడిగినాం. అట్లా 15, 16కి ఇచ్చారు ఇక.
పల్నాడు డిస్టిక్ పిడుగురాళ్ళ పక్కన చినగాళ్ళపాడు విలేజ్. నా పేరు శివారెడ్డి. ఇది వచ్చేసి 1,05,000కు తీసుకున్నాం. 8వ నెల తగిలిందన్నారు చూడు, డాక్టర్ చేత చెక్ చేయించి తీసుకున్నాం. అది
అదే గేదా?
ఇది వచ్చేసి murrah, హర్యానా murrah.
మీకు ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ఎంత అవుతుంది?
2 గేదెలకు కలిపి 9,000.
రెండు గేదెలు. ఎర్రగడ్డ బాగుందా? ఇదే ఫస్ట్ టైమా?
ఎర్రగడ్డ ఈరోజైతే రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయన్న.
ఎర్రగడ్డ
ఎర్రగడ్డ మార్కెట్ ఈరోజు రేట్లు చాలా ఎక్కువ ఉన్నాయి, కొనుగోలుదారులు ఎక్కువ వచ్చిండ్రు బాగా. ఇది రెండోసారి నేను రావటం.
బాగా అంటే బాగా మంచిగా ఉన్నాయా?
ఇంకా జాతి అమౌంట్ను బట్టి తీసుకోవటం అన్న, బ్రీడ్ సెలెక్ట్ చేసుకొని. అది రేట్లు అయితే ఓ 50% అనుకూలంగానే ఉన్నాయి. అది 100% అయితే లేదు. రైతులు ఎక్కువ వచ్చిండ్రు బాగా కొనుక్కునే వాళ్ళు.
అమ్మేసినాను ఆల్రెడీ 95,000కి అమ్మేసిన, 95కి ఆల్రెడీ. ఇప్పుడు క్రాసింగ్కి రెడీగా ఉన్నాయి. సుడి కాదు, ప్రెగ్నెంట్ అవుతాయి ఇప్పుడు.
ఏ ఊరు? ట్రాన్స్పోర్ట్ చార్జెస్ ఎంత అక్కడ నుంచి ఇక్కడ?
మా ఓన్ వెహికల్ ఉందన్నా. మన దగ్గర పచ్చి బర్రెలు కూడా ఉంటాయి అన్న, పచ్చి బర్రెలు కూడా దొరుకుతాయి. జాఫరాబాద్, హర్యానా, గుజరాత్. రెండు తీసుకొచ్చిన రెండు అయిపోయినాయి
ఎంత పోయినాయి రెండు?
అన్నా.
రెండు ఎంత పోయినాయి?
95,000కి
రెండు కలిసా? ఒకటి ఎంత ఈచ్ వన్?
47.5, 47.5, 47.5, 47.5. రెండు హర్యానా పడ్డాలు రెండు. కొడతావు.